భగవద్గీత కానీ ఏదైనా చెబుతున్నాయి, పుట్టడం అయిపోయింది ఆల్రెడీ, దాని గురించినటువంటి విశిష్టత పక్కన పెట్టండి. మరణించటం ఎలాగా, మరణించబోయేటప్పుడు నువ్వు ఎలా ఉండాలి అనేది ఈ అన్ని శాస్త్రాలు అవే ఘోషిస్తున్నాయి. ఆగమము, నిర్గమము. ఆగమ శాస్త్రం ఏం చెబుతుంది? వేదాలన్నీ కూడా ఆగమ శాస్త్రం. అంటే ఏంటి? మనం పుట్టిన తర్వాత ఎలా బతకాలి, ఏ విధంగా మనం ఈ ప్రపంచంలో తిరుగాడాలి అనేది వేదం చెబుతుంది. వేదాంతము ఉపనిషత్తులు ఏం చెప్తాయి? నిర్గమ శాస్త్రం చెప్తాయి. నువ్వు అంటే ప్రపంచంలో సంచరిస్తూనే కొంత టైము వెళ్ళిపోవటానికి మనం దాన్ని బ్యాంక్ అకౌంట్లో వెయ్యాలి. దానికే ఈ తారకం చెప్తారు. దానికే ఈ తారకం చెప్పేది ఏంటంటే, నువ్వు వెళ్ళే టైములో ఏ దిశలో ఉండాలో ఆ దిశలో ఉండటానికి ఈ తారక యోగం చెబుతారు. ఏ దిశ అంటే నువ్వు లెఫ్ట్కు ఉండాలా రైట్కు ఉండాలా అనే దానికోసమే ఈ తారకం చెప్పబడుతుంది అనమాట. సో కాబట్టి కాశీలో కూడా అదే చెప్తారేంటి, అక్కడ కాశీలో జీవి మరణించేటప్పుడు వాడు రాంగ్ సైడ్ పడుకున్నట, అమ్మవారు వచ్చి మళ్ళా ఆ రోజు ఏ లెఫ్ట్లో ఉండాలా రైట్లో ఉండాలా అటు తిప్పి అప్పుడు తారక మంత్రం చెప్తారు. సో యాక్చువల్గా దీనికి మంత్రం తారక యోగానికి మంత్రం కూడా ఒకటి ఉన్నది. కానీ చంద్రయారులు మాకు అది అవసరం లేదు అని ఆయన చెప్పలేదు, మాకు అవసరం లేదు అని కూడా చెప్పాడు. కాబట్టి ఈ తారక యోగానికి కేవలం యోగం మాత్రమే ఇది. సో కాబట్టి ఇంతకీ మరణం అనేది ఖచ్చితమైనటువంటి విషయం కాబట్టి మనం బతికి ఉన్నప్పుడే కొంత భాగాన్ని ఈ మరణం కోసం కేటాయిస్తాం, దాన్ని ఆదాయం అంటారు. మిగతా అంతా వ్యయం అంటారు. ఇప్పుడు యజ్ఞం చేసేటప్పుడు మీరు ఎప్పుడైనా చూసారేమో, యజ్ఞం చేసేటప్పుడు అందులో వేసి ఒక చుక్క పక్కనేస్తారు. మొదట అంతా అందులో వేసి ఒక చుక్క పక్క, దీనిని ఆదాయం అంటారు. ఇదంతా వ్యయం. అంటే ఇప్పుడు మనమంతా కూడా ఇప్పుడు ఈరోజు గడిచిపోయిందంట అనుకో, కొంత వ్యయం అయిపోయింది, అవునా? కొంత నీ యొక్క ఆయుర్దాయం ఖర్చు అయ్యింది కదా. సో ఇప్పుడు ఈ చుక్క ఏదైతే ఉందో ఇప్పుడు మనం కాస్త అంటే మూడు వంతుల ముప్పాతిక వంత వ్యయం, నేను చెప్పేది అర్థమవుతుందా? మూడు వంతులు అంటే 95% ఖర్చే. మనం చేసేటటువంటి ఈ చిన్న యోగం కానీ తపస్సు కానీ యజ్ఞం కానీ నిష్కామంగా ఏదైతే చేస్తున్నామో అది మాత్రమే ఆదాయం. ఇప్పుడు మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు, ఇది ఆదాయమే. గురు మార్గంలో కొంత సాధన చేస్తున్నారు, అది ఆదాయమే. సో ఇవన్నీ కూడా నీ యొక్క మరణించే టైంలో ఇవన్నీ కూడా నీకు నిర్ణయించి మళ్ళా నెక్స్ట్ జన్మకా లేకపోతే మోక్షానికా అనే విషయాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి జ్ఞానులు ఏం చేశారంటే నిస్సంకోచంగా త్రికరణ శుద్ధిగా 3 త్రికాల సంధ్యల్లో నీవు ఎప్పుడు చేసినటువంటి పాపాన్ని అప్పుడు కడుగుతూ మనసు మీద ఏర్పడినటువంటి మలినాలని తొలగిస్తూ లోపల ఉన్నటువంటి అంతరాత్మని దర్శనం చేస్తూ కనుక సాధన చేసినట్లయితే చివరి టైంలో ఆ దర్శనంతో నీవు వెళ్ళిపోతావు. అందుకే మధుసూదనార్యులు మాటి మాటికి నాలో ఉన్నటువంటి నేను మొత్తము ప్రకాశాన్ని చూస్తున్నాను, ప్రకాశాన్ని చూస్తున్నాను అని అనటం జరుగుతుంది. సో మామూలుగా మరణించే వాళ్ళకి అనేక వేరే సంకేతాలు వస్తాయి. దుష్ట సంకేతం. దుష్టం అంటే ఏంటి? రాబోయే మన జన్మలు, మనం చేసినటువంటి కర్మలకి బందీలవై ఇప్పుడేంటి మనం కర్మ నుంచి విడిపడుతూ చేస్తున్నటువంటి సాధన. ఇప్పుడు మీరు చేసేదంతా కూడా కర్మ నుంచి విడిపడుతూ చేస్తున్న సాధన. దాన్ని ఏమంటారు? యోగస్థ కురు కర్మాణి. ఎవడైతే యోగంతో కూడి కర్మ గనక చేస్తే అయితే ఆ కర్మ యొక్క ఫలితాలు మిమ్మల్ని వచ్చి అంటుకోవు. ఎందుకని అంటుకోవు? శరీరాన్ని చైతన్యాన్ని ఇప్పుడే బతికున్నప్పుడు మీరు విడదీస్తున్నారు కాబట్టి. అర్థమైందా? సో సాంఖ్యయోగంలో కొంత విడదీస్తారు, నెమ్మది నెమ్మదిగా తారకం వల్ల ఇంకో కొంత విడుతుంది. ఇంకా ముందరికి ముందరికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు అంటే శరీరము చైతన్యము విడిపడిపోతాయి. సో మనం వెళ్ళేటప్పుడు ఆ చైతన్యంలోనే వెళ్ళిపోతాం. అప్పుడు కూడా శరీరం కింద పడిపోతుంది. అంటే మన శ్వాస అంటే తీసుకోవాల్సిన ఈ శరీరంతో ఉన్న రుణం అయిపోగానే అది చక్కగా ఆల్రెడీ మనం విడదీస్తున్నాం కదా, విడదీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఆ విధంగా పరమాత్మలో మనం లయం అయిపోవటం జరుగుతుందని.
అయితే అమ్మ, ఇప్పుడు మీరు ఆదాయ వ్యయాల గురించి చెప్పారు. అచల సిద్ధాంతము ఏం చెప్తుందంటే ఆదాయ వ్యయాలు సున్నా చేయాలి మొత్తమే.
అక్కడే వినది. ఇప్పుడు ఈ ఆదాయం వ్యయం సున్నా చేయటం కరెక్టే, పుణ్యపాపాలు కూడా సున్నా చేయాలి, ఇది కరెక్టే. అయితే ఆదాయం అనేది నేను నువ్వు మళ్ళా అనుభవించటానికి దాచుకునేదని నేను చెప్పటల్లా. మళ్ళా విను, ఒక్క నువ్వు నీ అర్థమైంది, నీ పాయింట్ అర్థమైంది. ఏంటంటే మనము యోగ మార్గానికి వచ్చిన తర్వాత పాపం అసలు చేయకూడదు. అయితే కొన్ని పుణ్యకార్యాలు కూడా చేస్తాం కదా, దానికి కొంత ఫలితం వస్తుంది కదా. అంటే ఎంత నిష్కామంగా నువ్వు చేసినా, ఇప్పుడు మనం అందరం కూడా నిష్కామంగా చేయండి రా, కోరుకుని చేయొద్దని, మరి మనం అందరం అలిగి ఎందుకు వెళ్ళిపోయాము? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నీకు క్లారిఫికేషన్కి ఎవరిని నేను దోషంగా చెప్పటలే. అందరూ అలిగి ఎందుకు వెళ్ళిపోతున్నారు? చాలామంది ఆశ్రమానికి కొన్ని సంవత్సరాలుండి పరిపూర్ణమైన తర్వాత యోగం నేర్చుకుని కూడా వెళ్ళిపోయారు కదా చాలామంది, అవునా కాదా? జరిగింది, ఇప్పుడు వెళ్ళిపోయారు కదా చాలామంది. వాళ్ళంతా ఎందుకు వెళ్ళిపోయారు? మేం చేసిన దానికి అక్కడ గుర్తింపు లేదనో, మాకు రావాల్సింది రాలేదనో, అందుకే కదా. ఇంకేమైనా ఉందా? లేదా మాకు ఇవ్వవలసిన మర్యాద ఇవ్వలేదనో చెప్పు. దేనివల్లే అంటే ఏంటి అక్కడ?
ఉంటాయి కదా.
పలు రకాలు ఉన్నాయి. అంటే ఏంటి, మనము ఈ గురు మార్గంలో మనకి ఎంత మనము అదేంటి నిష్కామ కర్మ చేస్తున్నామని అనుకుంటూ ఉన్నా కానీ కొంత ఎక్స్పెక్టేషన్ చేస్తూనే ఉంటారు, మీరు చేస్తూనే ఉంటారు. అయితే అది నువ్వు అన్నట్టుగా చివరి దశలో నలిఫై అవ్వాలి. అంటే చివరి దశలో ఆదాయ వ్యయాలు అసలు లేకుండా అయిపోవాలి. అందుకని ఏం చేస్తారంటే, ఎప్పుడైతే మనం పరమాత్మని దర్శిస్తూ మనం గనక అందులో లయమైనప్పుడు ఇప్పుడున్న నీకున్నటువంటి ఆదాయం ఏదైతే ఉందో ఆదాయాన్ని లోక కళ్యాణం కోసం వెళ్ళిపోతుంది. అది నీవు తీసుకోవు ఇంకా, ఎందుకంటే నువ్వు పరమాత్మ దర్శనంలోకి వెళ్ళిపోయిన తర్వాత అది నీకు ఇంకా అంటదు.